పదకొండు సంవత్సరాలు ఆయన రాజకీయం లేకుండా సినిమాల్లో ఉండుంటే ఈయన ఎన్ని ఆస్కార్ అవార్డులు తీసుకెళ్లారో, ఎన్ని వేల కోట్లు సంపాదించి ఉండేవారో తెలుసు మనకి. కానీ అవన్నీ కూడా వదిలిపెట్టి నిస్వార్థంగా, స్వార్థ ప్రయోజనాలు లేకుండా, స్వప్రయోజనం లేకుండా రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, నా రాష్ట్ర ప్రజలు ముందుకు వెళ్ళాలి, యువతకు అందరికీ ఉద్యోగాలు రావాలి, వారికి మార్గాలు చూపించాలి, పరిశ్రమలు తీసుకురావాలి, రైతన్నలను ఆదుకోవాలి, ఈ అక్క చెల్లెలను ఆదుకోవాలనేటువంటి ఏకైక సంకల్పంతో పదకొండు సంవత్సరాలు నిర్విరామంగా పోరాటం చేసినటువంటి నాయకుడు. ఒకసారి ఎన్నికల ముందు వారితో మాట్లాడినప్పుడు చెప్పాం, మనకు స్టీల్ ప్లాంట్ కానీ, పోలవరం కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ ఇటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి రైల్వే బోర్డు. ఈ సమస్యలు మనం పరిష్కారం చేయగలుగుతామంటే నేనున్నాను, నా ఎజెండా అదే, మీరు భయపడక్కర్లేదు, తప్పనిసరిగా ఇవన్నీ చేసి తీరుతామని. ఎనిమిది నెలలు పూర్తి కాకుండానే.